హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం కదా. మరి నూతన దినాన్ని ప్రసాదించిన పరిశుద్ధుడైన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. ఇలా రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము, ఆశీర్వదించబడదాము. ఆది కాండము 27వ అధ్యాయం 28వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. Genesis 27:28. May God give you abundance of grain and new wine. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇది యాకోబును ఆశీర్వదిస్తూ మరి ఇస్సాకు పలుకుచున్న మాటలండి. ఇస్సాకు పలుకుచున్న ఆశీర్వచనాలు, తన కుమారుని గూర్చి చక్కటి ఆశీర్వచనాలు పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఆశీర్వదించడం అనేది ఎవరికి సాధ్యము? కేవలము దేవునికే సాధ్యమండి. ఆయన వలననే మనకి సంపూర్ణమైన దీవెనలు ఆశీర్వాదాలు కలుగుతాయి. ఆయన వలనే సమస్తమును సాధ్యము. ఇక్కడ ఈ వచనం అంతా చదివితే, ఆకాశపు మంచు నేను కురిపిస్తాను, నీ భూమి సారము వెదజల్లుతుంది అని చెప్పి చెబుతూ, నీ ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పి మరి ఇక్కడ మరి తన తండ్రి ఇస్సాకు తండ్రి అని యాకోబు పలుకుతున్నట్టు మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మనం ఆశీర్వాదంగా ఉండాలి అంటే మరి దేవుని యొక్క దీవెనలు మన పైన ఉండాలి. మన భూములు ఉంటాయి మనకి, వాటిని పండించుకోవాలంటే మనం సాయశక్తులా ప్రయత్నం చేస్తాం, మంచిది, చెయ్యాలి, కష్టపడాలి. అయితే పిల్లలు, దాని మీద దేవుని ఆశీర్వాదం ఉండాలి. ఆకాశపు మంచు దేనికి సాదృశ్యం అంటే అది సమృద్ధికి సాదృశ్యము, అది మరి అభివృద్ధికి సాదృశ్యము. అంత మాత్రమే కాదు, ఈ పంటలు అనేవి ఉన్నాయి చూడండి, అవి పండడానికి కావలసిన వనరులను అందించడానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి మన యొక్క భూములు పంటలు పండాలి అన్నా, మనము దీవించబడి అనేక మందికి దీవెనకరంగా ఉండాలి అన్నా, దేవుని యొక్క దివ్యమైన ఆశీస్సులు, ప్రకృతి యొక్క మరి ఆశీర్వాదాలన్నీ కూడా మనకి అనుకూలంగా ఉండాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ దేవుని బిడ్డలారా, ఇదే విధమైన ఆశీర్వాదాలు 12వ అధ్యాయంలో ప్రభు అబ్రహాముకి ఇచ్చాడండి. అబ్రహాం తాను దీవించబడ్డాడు, జనములకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఈ రోజున నీవు నేను సంపూర్ణంగా దీవించబడడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు కృప ద్వారా మనము ఆశీర్వదించబడుతున్నాం. అందుకే ప్రియులారా, మనం గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. దేవుడు మనలను విమోచించి, అన్యజనులుగా ఉన్న మనలను విమోచించి, మన శాపమును పాపమును కొట్టివేసి ప్రియులారా, మనలను తన క్రీస్తుతో కూడా, తన కుమారుడైన క్రీస్తు యేసుతో కూడా ఆశీర్వచనాలు మనకు అనుగ్రహించారండి. ఆ సమృద్ధి అయిన దీవెనలు మనకు అనుగ్రహించాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను నిశ్చయముగా ఆశీర్వదించబడాలన్నా, సమృద్ధి కలిగి మనం జీవించాలన్నా, దేవుడు మనకి సమస్తమును అనుగ్రహించాలన్నా అది కేవలము క్రీస్తు యేసు ద్వారా అన్న సంగతిని మనం గ్రహించాలి. ఆయన ఇచ్చే ఆశీర్వచన, ఆయన ఇచ్చే విమోచనను, ఆయన ఇచ్చే మరి దీవెనలన్నిటినీ కూడా మనం పొందుకుంటూ ఆయనలో స్థిరులమై బ్రతకాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. వాక్యాన్ని మనము అంగీకరించి ఆ ప్రకారంగా బ్రతకడానికి ఇష్టపడినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన నిశ్చయమైన దీవెనలు మనకు ఉంటాయి. మనము అనేక మందికి దీవెనకరంగా ఉంటాము అని చెప్పి తెలియజేస్తున్నాను. అటువంటి దీవెనల్లో వింటున్న మీరందరూ కూడా పాలుభాగస్తులే ప్రజలందరికీ దీవెనకరంగా క్రీస్తు బిడ్డలుగా బ్రతకాలని చెప్పి తెలియజేస్తూ ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం ఈ రీతిగా ఉంది. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మీతో ఉంటాడు, ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు, మనం ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా సహాయం చేస్తాడు. మనం ఎల్లప్పుడూ ధైర్యంగా ప్రభులో ముందుకు కొనసాగాలి. ఈ దీవెనలన్నీ కూడా ఈ నూతన సంవత్సరంలో మీరు పొందుకొని దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా నీకు స్తోత్రం. నమ్మదగిన దేవుడా నీకు స్తోత్రమై. కనికరమూర్తి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు నీవే. ప్రత్యేకించి ప్రభువా నాయన ఈ యొక్క నాయన తండ్రి వాగ్దానాన్ని బట్టి నీ పాదాలు చెంతకొస్తున్నాను ప్రభా. అవును ప్రభా, ధాన్యమును ద్రాక్షరసం సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు.
విస్తారంగా అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. ఏ సంబంధమైన పరసంబంధమైన ప్రతి దీవెన ఆశీర్వాదాలతో మా బిడ్డలను మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాను ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా నాయన నిరుత్సాహంలో, నిందల్లో, అవమానాల్లో ఉంటూ ప్రభా అనారోగ్యంలో మంచాన పడి ఉన్న వారిని లేవనెత్తండి, కృప చూపించండి. లోక పరిస్థితులన్నింటినీ సద్దనగా చేయండి ప్రభా నాయన. యుద్ధాలను మాన్పండి ప్రభా నాయన. నాయన తండ్రి నాయన వారు వస్తున్న భూకంపాలు, వరదలు ప్రభా నాయన, ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ప్రజలు నీ కొరకు స్థిరులై బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. నీ దివ్యమైన ఆశీస్సులు బిడ్డలపై ఉంచమని ప్రభా నాయనా తండ్రి, క్రీస్తు యేసులో బిడ్డలందరూ పాలివారే ప్రభా నాయన తండ్రి, నీ యందు స్థిరులై బ్రతుకున్నట్లుగా కృప చూపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.